Hi, నమస్తే. cm revanth reddy అయితే అమెరికా పర్యటనలో ఉన్నారు. దాని గురించి కొంతమంది ఏమంటున్నారంటే పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళాడు revanth reddy అని కొంతమంది అంటే, మరికొందరు విమర్శిస్తూ revanth reddy అయితే తన సొంత పనుల కోసం పర్యటన కోసం అమెరికా వెళ్ళిండని ఇంకొంతమంది చెప్తున్నారు. అసలు మొత్తానికి revanth reddy ఎందుకు అమెరికా వెళ్ళిండని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు యూనివర్సిటీకి చెందిన ఒక విద్యార్థి నేత అయితే ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అమెరికాకు revanth reddy వెళ్ళి ఎట్లా చూడొచ్చు అంటారు?
అమెరికాకు revanth reddy గారు సీఎం గారు వెళ్ళారు, అది శుభసూచకమే. కాకపోతే ఇదంటే గతంలోనే ఇదే revanth reddy కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు డెల్లాసి కానీ యుఎస్ పర్యటనలో కానీ అప్పుడు పోయినప్పుడు, అప్పుడు ఇన్వెస్ట్మెంట్ గురించి పోయినప్పుడు అతనే కామెంట్ చేశారు, ఏమని, నువ్వు మన విదేశాలకు పోతుంది, నీ అక్రమ సంపాదనను ఆడ దాచిపెట్టుకోనికి, నువ్వు అండర్ గ్రౌండ్ కానీ దోసుకొని అంతా దాచిపెట్టుకున్నావు, మళ్ళీ ఇప్పుడు ఈ revanth reddy కూడా దాని గురించి పోయిండా అని చెప్పి మంది ఫస్ట్ ప్రశ్న. సెకండ్ ప్రశ్న, ఆయన ఏ బేసిస్ మీద పోయిర్రు? ఈరోజు తెలంగాణలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి మొత్తం IT కంపెనీస్కి సరిపోయేటట్టు మొత్తం ఒక నేషనల్ లెవెల్లో, మొత్తం వరల్డ్ లెవెల్లో ఏషియాలోనే ఒక వన్ ఆఫ్ the best సిటీగా ఒక తీర్చిదిద్ది దానికి శంకుస్థాపన చేసినాక ఇప్పుడు వచ్చి వీళ్ళు వచ్చి మేము పెట్టుబడులు దేనికి పోతున్నాం, ఇదంతా క్రెడిట్ మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వానికి పోతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్లలో చేసిన డెవలప్మెంట్ లాస్ట్ మీరే చూసుకోవచ్చు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ IT structure కానీ మొత్తం ఫేస్బుక్ కానీ గూగుల్ కానీ అప్పుడు ఎందుకు వచ్చినాయి, వాళ్ళకు ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానివ్వండి, వాటర్ పరంగా కానివ్వండి, కరెంట్ పరంగా కానివ్వండి, దేనికైనా సరే వచ్చిన బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళకు కల్పించింది. వీళ్ళ ఇండస్ట్రియల్ పాలసీ అసలు అట్లా ఉండే 15 డేస్లో పర్మిషన్ వస్తుండే. ఈరోజు ఇండస్ట్రియల్ పాలసీ చేంజ్ చేస్తా అంటారు, ఏం చేసిరా అండి? ఇండస్ట్రియల్ పాలసీలో మొత్తం శూన్యం. అదే గత ప్రభుత్వంలో ఉన్న ఇండస్ట్రియల్ పాలసీలు వీళ్ళకు ఇదైతలేవు, వీళ్ళకి ఏడా కమిషన్లు దొరుకుతలేవు. సో దానికోసకు వీళ్ళు అంతా మొత్తం ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డెవలప్మెంట్ చేసింది కాబట్టి కేటీఆర్ గారు ఆనాడు చేసిన దానికే ఈరోజు ఫలితం వచ్చింది. ఈరోజు ఆ ఫలితం బేస్ మీద పోయి సంకలు గుద్దుకొని మేము ఇన్వెస్ట్మెంట్లు తెస్తున్నాం, మేము ఇన్వెస్ట్మెంట్ తెస్తున్నాం, వాళ్ళు చేసేది ఏం లేదు. ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్లలో చేసిన డెవలప్మెంటే సరిపోతుంది. ఇంకొక 100 ఏళ్ళ వరకు కంపెనీలు వద్దన్నా కూడా ఇన్వెస్ట్మెంట్ తెలంగాణలో పెడతాయి. కాకపోతే మనం తెచ్చుకునే సత్తా మన దగ్గర ఉండాలి. మాకు తెలిసి వీళ్ళు చేసేది పోయి ఆడ చేసేది ఏమి ఉండదని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అంటే గతంలో revanth reddy అయితే అమెరికాలో ఉండేటోళ్ళు ఫినాయిల్తో అదే బాత్రూమ్లు కడుగుతారని అయితే సంబోధించింది, ఎట్లా చూడొచ్చు అంటారు?
అమృత ఇక అతనికే మన సీఎం గారికే తెలవాలి. గతంలో సీఎం గారు ఊసరవెల్లి లెక్క మాట్లాడుతున్నారు. ఒక దగ్గర ఉన్నప్పుడు ఒక రంగు, ప్రభుత్వంలో రాగానే మొత్తం ఆయన రంగు మారిపోయింది.
ఆయన నిరుద్యోగులు కూడా చెప్పి జాబ్ క్యాలెండర్ అని చెప్పారు. జాబ్ క్యాలెండర్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అది ఏం క్లారిటీ లేదు. ఓన్లీ మంత్లు ఉన్నాయి, పోస్టులు ఉన్నాయి, దానికి శూన్యం. వీళ్ళు జాబ్లు కల్పించలేకు. ఇప్పుడు కాంకిజన్తోనే ఆల్రెడీ కాంకిజన్ గతంలోనే చెప్పింది, కాంకిజన్ గతంలోనే చెప్పింది మేము ఇన్వెస్ట్మెంట్స్ మేము ఇక్కడ పెడతామని చెప్పేసి. ఇప్పుడు వీళ్ళు ఏదో కొత్తగా మొత్తం ఎస్టాబ్లిష్మెంట్ మేము తీసుకొస్తున్నామని చెప్పేసి, మేము 15,000 ఉద్యోగాలు మేము ఇక్కడ సృష్టిస్తున్నామని చెప్పేసి పబ్లిక్కి మభ్య పెడుతున్నారు. ఇవన్నీ గతంలో చేసిన అగ్రిమెంట్లే మళ్ళీ వీళ్ళు పోయి దానికి రీ అగ్రిమెంట్లు చేసుకొని మళ్ళీ దానికి ఎంఓయూలు కుదిరించుకొని వస్తున్నారు. గతంలో కాలే, ఇప్పుడు అవుతున్నాయి. అది అంతే తేడా
అంటే revanth reddy ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో ఐటీని అభివృద్ధి చేస్తా అంటున్నాడు, అయితే అభివృద్ధి మరి
నాకైతే కనిపిస్తుంది. వాళ్ళ దాంట్లో కేపబుల్ మినిస్టర్ ఎవరు ఉన్నారు వాళ్ళ క్యాబినెట్లో? ఐటీకు సంబంధించిన హ్యాండిల్ చేసే మినిస్టర్ వాళ్ళ దాంట్లో ఎవరున్నారు అదొక్కటి మాకు తెలియాలి. ఇప్పుడు యువతకు కావాల్సింది ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్, IT దాంట్లో చూస్తే ఇప్పుడు మొత్తం యువత అంతా ఇక్కడనే ఉంది. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం ధోరణి ఎట్లుందంటే కొన్ని రోజుల తర్వాత కొన్ని కంపెనీలు ఇటుకెంచి బయటికి వేరే రాష్ట్రాలకు పోయినా ఆశ్చర్యపోయినా అక్కర్లేదు.
ఓకే, అంటే తెలంగాణలో కేటీఆర్ లేని లోటు IT రంగంలో కనబడుతుంది అనుకోవచ్చు.
101% కనిపిస్తుంది. మీరు మేము కాదు చెప్పేది అది, మీరు ప్రజల్లో కూడా కనుక్కోవచ్చు. IT minister ఉన్నప్పుడు ఎట్లా ఉండే, వీళ్ళు గత 6 నెలల పాలన వీళ్ళది ఎట్లుంది ఒకసారి తెలిస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
మొత్తానికి ఏం చెప్పాలనుకుంటున్నారు revanth reddyకి?
revanth reddy గారికి ఏం లేదు. ఇప్పుడు వాళ్ళు నిజంగా చిత్తశుద్ధితోని తెలంగాణ అభివృద్ధి కోరుకుంటే ఉన్నట్టున్నట్టుగా మంచి ఇన్వెస్ట్మెంట్లు తీసుకొచ్చి మళ్ళీ పోయినందుకు విమర్శించకుండా, మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ ఇంగ్లీష్ వెయిటర్ కూడా మాట్లాడతాడు, వాళ్ళు మాట్లాడతారు, అవగాహన ఉండాలని చెప్పేసి. మళ్ళీ మీరు అంత అవగాహన ఉంటే మీరు తీసుకురండి, ఇప్పుడు కొత్త కంపెనీస్ తీసుకురండి. మళ్ళీ ఇప్పుడు కొత్త కంపెనీస్ చాలా ఉన్నాయి, తీసుకురండి. మళ్ళీ ఇప్పుడు గతంలో చేసిన ఎంఓయూలకే మళ్ళీ దానికి రీఅగ్రిమెంట్స్ చేసుకొని పోయి మళ్ళీ చేసి చేయడము వాళ్ళ విజ్ఞతకి ఉంది.
మనతో పాటు నాగేందర్ అవుతున్నారు, ఆయనతో మాట్లాడి ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఇక్కడ అంటే revanth reddy America ఎందుకు వెళ్ళిండు అనుకోవచ్చు?
అన్న ఎందుకు పోయిందంటే అమెరికాలో ఫినాయిల్ అనేది తక్కువైందన్న, ఇక్కడికి వెళ్ళి ఫినాయిల్ బాటిల్ తీసుకుపోయిండు revanth reddy.
ఎందుకు అంటే revanth reddy ఫినాయిల్ ఎందుకు పట్టుకుని పోతాడు అక్కడికి?
అంటే అమెరికాలో ఆ రోజు కామెంట్ చేసింది కదా, ఇక్కడ ఉన్న మా నేతల మీద కామెంట్ చేసింది కదా, టీఆర్ఎస్ పార్టీ నేతల మీద, అక్కడ ఏం లేదు మొత్తం బాత్రూమ్ కూడా తప్ప ఏం లేదు అన్నాడు కదా. అందుకని వాళ్ళు అమెరికా జనానికి, అమెరికా ప్రజలకు, అక్కడ ఉన్న కోట్లాది ప్రజలకు ఫినాయిల్ బాటిల్ తక్కువైనాయట. ఇక్కడ ఉండే స్పెషల్ ఫ్లైట్ల, స్పెషల్ జెట్ ఫ్లైట్ల revanth reddy అనే వ్యక్తి ఫినాయిల్ బాటిల్ అక్కడ బాత్రూమ్ కడడానికి తీసుకుపోయిండు.
అంటే ఇప్పుడు అంటే గతంలో కించపరిచే వ్యాఖ్యలను ఎన్ఆర్ఐలను చేసిండు. ఎన్ఆర్ఐల పాత్ర ఇండియాలో చాలా వరకు ఉన్నది, తెలంగాణలో ముఖ్యంగా ఉంది ఉద్యమంలో కూడా. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ఈరోజు ఎన్ఆర్ఐ అబ్రివేషన్ అనేది తెలియదు revanth reddyకి. ఈరోజు అమెరికా వీసా ప్రాసెస్ అనేది తెలియని వ్యక్తి revanth reddy. ఈరోజు అమెరికాకు పోయి, యూఎస్ఏకి పోయి అక్కడ ఏదో మీ బిజినెస్ టూర్ మీద పోయినని చెప్తుండు. అక్కడ పోయిన బిజినెస్ టూర్ల మీద కాదు, ఈరోజు ఎన్ఆర్ఐలను నా వైపు తిప్పుకోవాలి. ఈరోజు అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలను భవిష్యత్తు కోసం, లేకుంటే రాబోయే రోజుల కోసం, స్థానిక సంస్థల ఎలక్షన్స్ కోసం అక్కడున్న ఎన్ఆర్ఐ వ్యవస్థను మొత్తం నా గుప్పట్లో పెట్టుకోవాలి.
ఈ పైసలన్నీ నేను నా అకౌంట్లో వేసుకోవాలని చెప్పేసి ఆ ఉద్దేశం మీదే పోయిండన్న. ఇంకోటి ఏంది, అక్కడ పోయి ఇన్వెస్ట్మెంట్స్ కోసం పోయిండంట. ఇన్వెస్ట్మెంట్స్ కోసం పోలే, ఇక్కడ సంపాదించిన డబ్బులను, ఇక్కడ వ్యవస్థ మీద సంపాదించిన డబ్బులను అక్కడ ఇన్వెస్ట్ చేయనీకి పోయిండు revanth reddy ఈరోజు.
ఇప్పుడు పరిశ్రమలకు తెలంగాణకు పరిశ్రమలు తెచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా మరి?
తెలంగాణకు పరిశ్రమలు అంటే కేటీఆర్ అన్న నేతృత్వంలో తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలోనే తెలంగాణకు విపరీతమైన పరిశ్రమలు వచ్చినాయి. ఇక్కడున్న విద్యార్థులకు 50% జాబ్స్ ఇక్కడున్న వాళ్ళకి స్థానికులకు ఇచ్చిళ్ళు. మన కేటీఆర్ అన్న IT minister ఉన్నప్పుడు ఇక్కడున్న కంపెనీస్ ఎగిరిపోకుండా చూడండి రా బాబు. అక్కడ పోయి కంపెనీస్ తీసుకొచ్చి పక్క పెట్టండి. ఇక్కడున్న ఏ అయితే కంపెనీస్తో ఎంఓఏ కుదుర్చుకున్నారో, ఏ కంపెనీస్ అయితే వెళ్ళిపోతున్నాయో, వరంగల్ నుండి కొన్ని కంపెనీస్ వెళ్ళిపోతున్నాయి, హైదరాబాద్ నుండి కొన్ని కంపెనీస్ వెళ్ళిపోతున్నాయి, ప్రాజెక్టు లేక జాబ్స్ తీసేస్తున్నారు. వాళ్ళ గురించి ఆలోచించండి. కంపెనీలు తీసుకొచ్చుడు ఆల్రెడీ కేటీఆర్ అన్న విపరీతంగా కంపెనీలు తీసుకొచ్చిండు. చాలా కంపెనీస్ ఇన్వెస్ట్మెంట్, చాలా కంపెనీస్ అనేవి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినాయి. వాటి గురించి ఆలోచించండి, వాటి అభివృద్ధి గురించి ఆలోచించండి తప్ప అక్కడ పోయి ఏదో మేము కంపెనీలు ఇక్కడ తెలంగాణ ప్రజలు మొత్తం భ్రమలు పెట్టాలని, ప్రలోభాలకు గురి చేయాలని చెప్పేసి నేను revanth reddy పోయిన టూర్ పర్సనల్ టూర్, అది పర్సనల్ టూర్ మీరు స్టేట్ టూర్ రుద్దుతుండు.
ఓకే, అంటే రైతాంగం ఇంత ఇబ్బందులు పడుతుంది రుణమాఫీ కాక, ఇంత ఇబ్బంది పడే టైంలో revanth reddy సడన్గా అమెరికాకి వెళ్ళడం ఎట్లా చూడొచ్చు?
ఈరోజు రైతాంగం ఇబ్బంది పడుతుంది, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు హైదరాబాద్లో, ఈరోజు దేశంలోనే క్రైమ్ రేట్ ఎక్కువ పెరిగిపోతుంది. హైదరాబాద్ రాష్ట్రంలో రోజుకు 2-3 మర్డర్లు, రోజుకు 2-3 రేప్ కేసులు. ఈరోజు పోలీస్ స్టేషన్, ఆ రోజు కేసీఆర్ గారి హయాంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే వ్యవస్థ ఉండే. ఈరోజు ఆ రోజు పోలీస్కు ప్రజలకు మధ్యలో ఒక ఫ్రెండ్లీ నేచర్ అని ఉండేది. కానీ ఈరోజు ఒక వ్యక్తి ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చిందంటే విపరీతంగా కొట్టడం జరుగుతుంది. మొన్నటికి మొన్న షాద్నగర్ ఇన్సిడెంట్ మనం చూసుకున్నట్టే ఒక మహిళను, దళిత మహిళను ఈరోజు revanth reddy రెడ్డి పాలనలో ఈరోజు దళితుల మీద అరాచకంగా ఈరోజు దారుణంగా వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. ఈరోజు ఎస్సీ ఎస్టీ మైనారిటీల మీద, ఎస్సీ ఎస్టీల మీద ఈరోజు revanth reddy ప్రభుత్వం అనేది ఈరోజు వాళ్ళ మీద ఈరోజు కోపం చూపిస్తుంది. ఈరోజు వాళ్ళని కొట్టడానికి అవసరం ఏమున్నది? పోలీస్ స్టేషన్కి ఒక మహిళ వస్తే చోరీ కేసులో మహిళను పట్టుకొని ఆ మహిళను కొట్టడానికి అవసరం ఏమున్నది? మీరు ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఎంక్వైరీ చేయాలి. ఈరోజు రేవంత్ లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్లో లేదు. ఎందుకంటే ఎవరిది వాళ్ళే ఈరోజు అందరు సీఎంలే. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో అందరు సీఎంలే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీఎంఏ, ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎంఏ, శ్రీధర్ బాబు సీఎంఏ. ఈరోజు revanth reddy గారు చెప్పిన మాట ఎవరు వినట్లే. ఈరోజు revanth reddy గారికి సీఎం హోదాలో ఉండేంత స్థాయి లేదు, వెనక ఉండే స్థాయి లేదు. ఈరోజు కంట్రోల్ చేయలేకపోతున్నాడు. హైదరాబాద్ లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయండి, లేకుంటే భారతదేశంలోనే హైదరాబాద్ క్రైమ్ రేట్ అనేది పెరిగిపోతుందని చెప్తున్నాను నేను.
అంటే మీరేమో అర్హత లేదంటున్నారు, ఆయన 10 ఏళ్ళు నేనే సీఎం ఉంటా అంటున్నాడు.
10 ఏళ్ళు కాదు, 2 సంవత్సరాలు, ఇంకో 6 నెలలు నువ్వు సీఎంగా జనాలు ఉరికించుకుంటూ కొడతారు నేను. నువ్వు 6 నెలల తర్వాత విలేజ్లకు పో, ఊర్లకు పో, ఒక రైతన్న దగ్గర పో, ఈరోజు వ్యాపారస్తుల దగ్గర పో, ఈరోజు యూనివర్సిటీకి వచ్చి మాట్లాడు. ఇంతవరకు యూనివర్సిటీలో వీసీ నియమించలే. ఈరోజు సిబిఎడ్ కౌన్సిలింగ్ జరుగుతుంది, ఎంఏ అడ్మిషన్స్ అనేవి జరుగుతున్నాయి. ఈరోజు యూనివర్సిటీకి సంబంధించిన ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అనేవి జరుగుతున్నాయి, అడ్మిషన్ ప్రక్రియ అనేది జరుగుతున్నది. ఇంతవరకు యూనివర్సిటీలకు వీసీలే దిక్కులేరనా? అంటే వీసీలు పెట్టకుండా ఈరోజు నీకు సంబంధించిన వ్యక్తులను వీసీని పెట్టే యోచనలు నువ్వు ఉన్నావు. ఈరోజు అమెరికా పోవడం, అమెరికా పోయి ఏదో నీ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా పక్కకు పెట్టి ఇక్కడ ఉన్న వ్యవస్థ గురించి, విద్యారంగం గురించి ఆలోచించు. ఈరోజు వ్యాపారస్తుల గురించి ఆలోచించు. ఈరోజు ఇక్కడికి వచ్చిన కంపెనీల గురించి ఆలోచించని నేను చెప్తున్నాను. ఇక లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేదన్న ఈరోజు హైదరాబాద్ రాష్ట్రంలో కేసీఆర్ గారి హయాంలో ప్రతిరోజు వాళ్ళతో మీటింగ్స్ పెట్టి, వాళ్ళతో రివ్యూ మీటింగ్స్ అనేది పెట్టి ఎక్కడ ఏం జరుగుతుందో ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉండన్న కేసీఆర్ గారి ప్రభుత్వంలో, కేసీఆర్ గారి హయాంలో ఎక్కడ వ్యవస్థను అక్కడ కట్టుదిట్టం చేసి కేసీఆర్ గారు ప్రతిదీ ఎక్కడ అన్యాయం జరిగినా అన్యాయం జరగకుండా చూసిన వ్యక్తి ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈరోజు రోజుకు 20-30 జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో హైదరాబాద్ అనేది నెంబర్ 1 స్థానంలో ఉంటుంది క్రైమ్ రేట్లో.
ఓకే, అంటే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిందంటే ఇక్కడ సంబంధించిన కొంతమంది నేతలు ఓన్లీ బీరు బిర్యానీలకు తార్నకలు పోయి తాగుతారు, వాటి కోసమే పనులు చేస్తారని అయితే ఒక వాక్య చేసారు సీఎం. ఎట్లా చూడొచ్చు అంటే ఇదంతా?
ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy గారు మీకు దమ్ముంటే ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టండి. ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను బీరు బిర్యానీలు తార్నాక పోయి తెచ్చుకుంటారని అన్నారు కదా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను కించపరిచారు కదా. సరే మీకు దమ్ముంటే రండి ఉస్మానియా యూనివర్సిటీకి. ఈరోజు ఏదో ఒక వర్క్ మీద రండి. మీరు ఎందుకు రాలేకపోతున్నారు? ప్రభుత్వం వచ్చి 6-7 నెలలు అవుతుంది నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చుడుతోనే యూనివర్సిటీల ప్రక్షాళన జరుగుతుంది, యూనివర్సిటీలకు ఫండింగ్ ఇస్తాం, యూనివర్సిటీ అభివృద్ధి జరుగుతుంది అని అన్నారు. ఇంతవరకు యూనివర్సిటీకి వీసీ దిక్కులేడు నీ ప్రభుత్వం వచ్చి నుండి. ఇంతవరకు యూనివర్సిటీల మీద ఒక చర్చ అనేది నీ ప్రభుత్వం వచ్చి నుండి. మొన్న ఇచ్చిన కార్పొరేషన్ చైర్మన్లో కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన వారు యూనివర్సిటీ నుండి ఏ ఒక్క విద్యార్థి అయినా ఉన్నాడా కార్పొరేషన్ చైర్మన్లో? అండ్ ఈరోజు revanth reddy గారికి యూనివర్సిటీ మీద కోపం ఉన్నది. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా కొట్లాడింది యూనివర్సిటీ విద్యార్థి నాయకులే. ఆ రోజు revanth reddy గారు ఆంధ్ర తొత్తుగా చంద్రబాబు నాయుడు మోకాళ్ళ దగ్గర, చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర ఉన్న వ్యక్తి ఆ రోజు యూనివర్సిటీకి వస్తే వ్యతిరేకించింది యూనివర్సిటీ విద్యార్థులే. ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఈరోజు చంద్రబాబు నాయుడును వ్యతిరేకించి తెలంగాణ ఉద్యమంలో ముందుండి కీలక పాత్ర పోషించింది ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమకారులే.
అంటే చంద్రబాబు డైరెక్షన్లో revanth reddy పనిచేస్తున్నాడా మరి?
100% ఈరోజు చంద్రబాబు గారి డైరెక్షన్లోనే revanth reddy గారు పనిచేస్తున్నారు. రాబోయే రోజుల్లో revanth reddy గారి హయాంలో ఈరోజు స్థానిక సంస్థలు revanth reddy గారి మనుషులు కూడా నిలబడబోతున్నారు. అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, టీడీపీకి సంబంధించిన వాళ్ళు. ఈరోజు చంద్రబాబు అక్కడ రిమోట్, చంద్రబాబు దగ్గర ఆపరేషన్ అనేది ఉన్నది. చంద్రబాబు కంట్రోల్ చేసినట్టు ఆ డైరెక్షన్లో revanth reddy గారు నడుచుకుంటున్నారు. ఈరోజు రిమోట్ కంట్రోల్ చేసినట్టు మనం టీవీని ఎలాగైతే సోఫా సెట్లో కూర్చొని మనం టీవీ రిమోట్ ఆన్ చేస్తామో, టీవీ ఛానల్ చేంజ్ చేస్తామో, అలాగూ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో కూర్చొని ఇక్కడున్న వ్యక్తి revanth reddy యొక్క ప్రతిదీ step to step Chandrababu Naidu కంట్రోల్లో ఉంది.
రాహుల్ గాంధీకి సంబంధించి అదానీని ఎప్పటికీ వ్యతిరేకిస్తూనే ఉంటాడు, ఎప్పుడు బీజేపీకి వాళ్ళను సాగుతుందని చెప్తాడు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ చూసుకున్నట్టయితే అదే revanth reddy కరెంట్ బిల్లుకి సంబంధించి అదానికి అప్పచెప్పిండు. మొత్తానికి ఎట్లా చూడొచ్చు అంటే ఇదంతా?
ఈరోజు రాహుల్ గాంధీ, revanth reddy వీళ్ళకి కావాల్సింది డబ్బు, వీళ్ళకి కావాల్సింది ప్రజల సంక్షేమం కాదు, విద్యార్థి యూనివర్సిటీల అభివృద్ధి కాదు, రాష్ట్ర అభివృద్ధి కాదు. వీళ్ళకి కావాల్సింది ఆదాని అంబానీలతోని దోస్తాన్ చేయాలి. రాబోయే రోజుల్లో వీళ్ళు నాకు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, రాజకీయంగా నన్ను నా ఎదుగుదలకు వీళ్ళు ఉంటారు అనే విధంగానే ఈరోజు revanth reddy అనే వ్యక్తి ఈరోజు ఆదాని అంబానీ లాంటి వ్యక్తులతోని దోస్తాను చేస్తుండు. కానీ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏం ఆలోచిస్తలేడు. ఈరోజు రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఒక పప్పు అన్న, ఈరోజు పప్పు అండి. ఈరోజు రాహుల్ గాంధీ దేనికి, ఈరోజు రాహుల్ గాంధీ దేని మీద పోరాటం చేస్తున్నాడు? నీట్ విద్యార్థులు యూజీసీ నీట్ అనేది ఒక పరీక్ష లీక్ అయితే దాని మీద రాహుల్ గాంధీ ఎలాంటి పోరాటం అనేది చేయలే. నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నది, కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద పార్టీ అని చెప్పుకునే రాహుల్ గాంధీ గారు ఈరోజు ఒక ప్రధానమంత్రి, కాబోయే ప్రధానమంత్రి నేనని చెప్పు 60 సంవత్సరాలు పరిపాలించింది మీ కాంగ్రెస్ పార్టీ. ఏం చేసినావు? ఎంతమంది నాయకులతో ఈరోజు నువ్వు నరేంద్ర మోడీ గారు కానీ లేకుంటే యూజీసీ నీట్ ఆఫీస్ కానీ ముట్టడించినావు? నువ్వు విద్యార్థుల గురించి ఏమన్నా ఆలోచించినావా అని నేను ఉస్మానియా యూనివర్సిటీ సాక్ష్యాన్ని నేను అడుగుతున్నాను.
ఇంకా పార్టీ ఫిరాయింపులకు సంబంధించి చూసుకుంటే రాహుల్ గాంధీ అయితే లోక్సభలో ఎప్పటికీ విమర్శిస్తూనే ఉంటాడు. ఇక్కడ చూసుకుంటే revanth reddy ఇండ్లలోకి వెళ్ళి మరీ ఆహ్వానిస్తాడు. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఈరోజు రాహుల్ గాంధీ ఏమని చెప్పాడు? పార్టీ ఫిరాయింపులకు మా పార్టీలో ఛాన్సే లేదు. అలా ఎవరైనా వ్యక్తులు ఉంటే ఆ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు ఆ పార్టీకి రిజైన్ చేసి మా పార్టీకి రండి, అలా అయితేనే చేర్చుకుంటామని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజల సాక్షిగా ఈరోజు భారతదేశం మొత్తం చూస్తుండగా అన్నారు. మరి ఏ ముఖం పెట్టుకొని, అంటే ఏ ముఖం పెట్టుకొని మీ ముఖం అనే ఏడ పెట్టుకుంటారని అడుగుతున్నారు ఈరోజు మిస్టర్ రాహుల్ గాంధీ గారు. ఇక్కడ revanth reddy గారు ఎవరి పడితే వారిని చేర్చుకుంటున్నారు ఈరోజు. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు మీకు అవసరం లేదా? ఎందుకు చేర్చుకుంటున్నారు? అంటే మీకు సంఖ్యాబలమైన లేదా? ఏం లేనా ఈరోజు revanth reddyకి ఒక భయం అనేది పుట్టుకున్నది. ఎందుకంటే కేసీఆర్ అక్కడున్న కేసీఆర్ ఉద్యమ నాయకుడు, ఢిల్లీ నాయకులను గడగడలాంచిన వ్యక్తి కేసీఆర్, ఢిల్లీ నాయకులను గద్దెదించిన వ్యక్తి కేసీఆర్, ఢిల్లీ నాయకులైన చెప్పు చేతిలోకి తెచ్చుకున్న వ్యక్తి కేసీఆర్. అందుకని ఈరోజు కేసీఆర్ గారికి భయపడి ఈరోజు పార్టీ ఫిరాయింపులు చేస్తున్న వ్యక్తి revanth reddy. నీకు దమ్ముంటే మా పార్టీ ఒక్క పార్టీ ఎమ్మెల్యేను కూడా తీసుకోకుండా ఇప్పుడు నీ పార్టీలో జాయిన్ అయిన వ్యక్తులను రిజైన్ చేసి మళ్ళీ పోటీ చేయమను. నీకు దమ్ముంటే ఒక్కరిని కూడా నీ పార్టీలో తీసుకోకు. ఎందుకు భయపడుతున్నావు ఈరోజు కేసీఆర్ గారికి నువ్వు?
అంటే జనాలు తెలంగాణ ప్రజానీకంలో కేసీఆర్ లోటు లేని లోటు కనబడుతుంది అనుకోవచ్చు.
కేసీఆర్ 100కు 200% కేసీఆర్ గారి లేని లోటు ఖచ్చితంగా కనబడుతుందని ఈరోజు ప్రతి చిన్న పిల్లాడిని అడిగినా చెప్తాడు, ప్రతి పల్లెకి పోయినా చెప్తారు, ఏ డిస్టిక్ పోయినా ఎక్కడికి పోయినా ఈరోజు హైదరాబాద్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు మూలలకు పోయినా సరే కానీ ఈరోజు ప్రతి ఒక్కరు చెప్తారన్న కేసీఆర్ గారు లేని లోటు. ఈరోజు జనాలు బాధపడుతున్నారు, విద్యార్థులు బాధపడుతున్నారు, ఈరోజు రైతన్నలు నీళ్లు రాక బాధపడుతున్నారు, ఈరోజు నకిలీ విత్తనాలు, ఈరోజు నకిలీ మార్కెట్లో నకిలీ విత్తనాలతో ఈరోజు రైతన్నలు బాధపడుతున్నారు. ఈరోజు కేసీఆర్ గారు లేని లోటు 100కు 200% ఉందన్న ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈరోజు కాంగ్రెస్ ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో, మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ ప్రజలు మరి కేసీఆర్ గారి బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తారని నేను చెప్తున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy గారు 10 సంవత్సరాలు నేనే ఉంటాను, 6 నెలలు నువ్వు ఉండు, ముందు 6 నెలలు నువ్వు కట్టుదిట్టంగా ఉండు, హైదరాబాద్ రాష్ట్రాన్ని క్రైమ్ రేటు పెరగకుండా చూసుకో.
ఏదైతే అసెంబ్లీ సాక్షిగా ఈ యొక్క ఉప ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్ చూసినట్లయితే నిరుద్యోగులు ఏమైనా పిచ్చోళ్ళ కనపడుతున్నారు revanth reddy గారు? మీ కాంగ్రెస్ పార్టీకి మీరు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్లో ఏముంది? కేవలం ఒక వైట్ పేపర్ మీద తెలంగాణకు సంబంధించిన సింబల్ ఒకటి వేసి ఇది తెలంగాణ నిరుద్యోగుల జాబ్ క్యాలెండర్ ఎవరు నమ్ముతారు దాన్ని? కనీసం ఒక బోర్డుకు సంబంధించిన సిగ్నేచర్ ఉందా? ఒక అథారిటీ ఉందా? దాన్ని మేము ఎట్లా నమ్మాలి? కేవలం revanth reddy గారు మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో నిరుద్యోగులకు, అదే మేనిఫెస్టో ఇంకో ప్రింట్ తీపించి అసెంబ్లీలో బట్టి విక్రమార్క రిలీజ్ చేయించారు. అంతేగాని ఏముంది అందులో? పక్కన ఉన్న బీఆర్ రాష్ట్రం తీసుకొని ఎగ్జాంపుల్గా ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అసలు ఏ ఎగ్జామ్ ఏ ఏ మంత్లో పెడతామో, ఏ మంత్ నుండి ఏ మంత్ వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి, ఏ మంత్లో రిలీజ్ చేస్తామని చెప్పి క్లియర్గా ఇచ్చారు. అలాంటి ఒక నువ్వు అంత క్లియర్గా ఉన్నటువంటి క్యాలెండర్ ఎందుకు ఇవ్వలేకపోయినావు? సిగ్గుండాలి కదా ఒక్కసారైనా. నువ్వు కేవలం నీ ప్రభుత్వం ఏర్పడ ముందుకేమో ఇదే నిరుద్యోగులు నీకు దేవుళ్ళ కనపడ్డారు. నువ్వు సీఎం కుర్చీలో కూర్చోగానే ఇప్పుడు ఉన్నటువంటి బల్మూరు వెంకట గారు కావచ్చు, కోదండరామ్ గారు కావచ్చు కనిపిస్తలేవా? మేము నిరుద్యోగులు కనపడతలేమా? ఇదే బల్మూరు వెంకట గారు ఏ చిన్న ప్రోగ్రాం జరిగినా కూడా సమస్య ఉన్నా లేకున్నా ఈ యొక్క గత ప్రభుత్వం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీపై బురదజాలని చెప్పేసి నువ్వు వచ్చినావు కదా. ఈరోజు అదే ఉస్మానియా యూనివర్సిటీకి నువ్వు ఎందుకు రాలేకపోతా ఉన్నావు? మరి నిరుద్యోగుల సమస్య ఎందుకు వింటలేకపోతా ఉన్నావు? ఇదే జియో 46 బాధితులకు మీరు ఏమని చెప్పారు ఎలక్షన్ల ముందు? నిరుద్యోగులారా, ఈ జియో 46 ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే దాన్ని సాల్వ్ చేస్తూ ఉన్నారు కదా. మరి ఇదే తెలిసిన వాళ్ళు ఇన్ని రోజుల నుంచి కొట్లాడుతూ ఉన్నారు కదా, ఇన్ని రోజుల నుంచి ధర్నాలు చేస్తూ ఉన్నారు కదా. అదే నిరుద్యోగులు, అదే ఒక జియో 46 సంబంధించినటువంటి అభ్యర్థులు ఇక్కడ కనబడతలేరు ఇప్పుడు మీకు. అంటే మీకు ప్రభుత్వం రావడానికి కోసం ఎవరైనా ఉపయోగించుకుంటారు, కానీ మీ ప్రభుత్వం ఏర్పడ్డాక మీకు అవసరం లేదా? మనం చూసుకున్నట్లయితే revanth reddy గారు అమెరికా వేయండి అన్న, దీనికోసం నేను అమెరికా అదే అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు నువ్వు అవమానించినావు కదా. కేవలం అమెరికా వెళ్ళేటోళ్ళు అందరూ బాత్రూమ్ కట్టుకుంటారు, ఇంకేదో వర్క్ చేస్తానని అన్నావు కదా, నువ్వే మీకనికి పోయినావు. కేవలం revanth reddy గారు ఇక్కడ సంపాదించినటువంటి సంపాదనను, ఇక్కడ సంపాదించినటువంటి డబ్బులను సంచులలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాలో వేయడానికి ఏంటి తప్ప ఆయన తెలంగాణ రాష్ట్రానికి ఏదో పెట్టుబడులు తీసుకొస్తాడు, లేకపోతే ఇంకేదో కంపెనీలు తీసుకొస్తాడు కాదు. ఏం తెలుసు నీకు IT రంగం గురించి? ఏం తెలుసు నువ్వు? ఈ యొక్క revanth reddy గారితో ఆయన తమ్ముడు నేను కదా రెడ్డి, ఇంకో వాళ్ళ తమ్ముడు రెడ్డి గారు దేనికోసం వేయండు? నిన్న ఒక ఫోటో రిలీజ్ అయిందన్న, ఒక కొండలరెడ్డి గారు ఒక చైర్లో కూర్చున్నాడు, ఒక అధికారికి సంబంధించినటువంటి ఒక ఆఫీస్లో ఒక చైర్లో కూర్చున్నాడు కదా. ఏ అధికారంతో నీ ఒక తమ్ముడు ఒక చైర్లో కూర్చున్నాడు? కుటుంబ పాలన కుటుంబ పాలన అని చెప్పేసి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు నువ్వు బదనాం చేసినావు కదా. మరి నీ తమ్ముడు ఏ హోదాలో నీతోని ఒక ప్రభుత్వ పరంగా నువ్వు వెళ్ళినావు కదా, ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక ప్రభుత్వ వ్యవహారంపై నువ్వు అమెరికా వెళ్ళినావు కదా, నీ తమ్ముడు ఏ హోదాలో వచ్చినాడు? నీ తమ్ముడు ఎంపీ గెలిచిండా? నీ తమ్ముడు ఎమ్మెల్యే గెలిచిండా? కనీసం నీ తమ్ముడు వార్డు మెంబరా? ఏ హోదాలో నీతోని ఒక అమెరికాకు నీ తమ్ముడు వచ్చిండు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకో విషయం చూసుకున్నట్టయితే అన్న, తెలంగాణ రాష్ట్రంలో ఇక పోలీసు ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్పేసి revanth reddy అన్నారు కానీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీలో పోలీసు పాలన నడిపిస్తాను ఒక revanth reddy గారు. కేవలం ఈ యొక్క పోలీసులను పెట్టుకొని ఇదే గత తెలంగాణ రాష్ట్రం కొరకు మనం ఏ విధంగా అయితే యొక్క ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమం చేసి మన తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామో అంతకంటే ఎక్కువ ఈరోజు పోలీసుల ఆధ్వర్యంలో పోలీసుల కొనసాగిలో ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ రన్ అవుతా ఉన్నది. గత బీఎస్ ప్రభుత్వంలో ఇదే ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఆవరణలో ఎన్నో కార్యక్రమాలు చేసినాం, కానీ గత ప్రభుత్వంలో ఇలా జరగలేదు. కేవలం ఒక చిన్న కార్యక్రమం చేసినా కానీ అరెస్ట్ చేయడం, బొల్లారం కావచ్చు, బండ్లగూడ కావచ్చు, ఇతర ఇతర దూర ప్రాంతాల పోలీసులను తరలించడం, మమ్మల్ని మానసికంగా మమ్మల్ని అవాదీనంగా గుర్తు చేస్తున్నారు తప్ప ఏం చేస్తా ఉన్నది? ఇదే నా ప్రజాపాలన అంటే. తస్మాత్ జాగ్రత్త revanth reddy గారు. ఇంకో విషయం ఏంటంటే అన్న, మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సీఎంగా revanth reddy గారు ప్రమాణం చేసిన దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా మన తెలంగాణలో ఎంత క్రైమ్ రేట్ పెరిగింది, ఎన్ని మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. కనీసం అమ్మాయిలు బయట తిరిగే ప్రసక్తి లేదు. కేవలం ఇది ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలనలో ఇన్ని రేపులు జరుగుతూ ఉంటాయి, నువ్వేం బీక్తా ఉన్నావు? హోమ్ మినిస్టర్ నీ దగ్గర పెట్టుకుంటావి, విద్యాశాఖ నీ దగ్గర పెట్టుకుంటివి, ఆ సంక్షేమ శాఖ నీ దగ్గర పెట్టుకుంటే ఏం బీక్తా ఉన్నావు నీ దగ్గర పెట్టుకొని? అంటే ఇవన్నీ నీ వేరే వాళ్ళకి ఇస్తే నీకేమైనా నీ యొక్క కుర్చీకి పోటు పొడుస్తారనా? ఇంత భయం ఎందుకు నీకు? సరే నీ దగ్గర పెట్టుకున్నావు, కనీసం ఆ శాఖకు నువ్వేమైనా న్యాయం చేస్తున్నావు అంటే ఇది లేదు. ఎంతోమంది విద్యార్థులన్నా ప్రతి జిల్లాలో చూసుకున్నట్లయితే ప్రతి సంక్షేమ హాస్టల్, బీసీ హాస్టల్, ఎస్సీ గురుకుల హాస్టల్ కావచ్చు, బీసీ హాస్టల్ కావచ్చు, ఇతర ఇతర రేంజ్ల హాస్టల్ కావచ్చు, ప్రతిరోజు మనం న్యూస్ చూస్తూ ఉన్నాం. ఏమని చూస్తూ ఉన్నాం? తింటున్న పల్లెలలో ఉన్నటువంటి బియ్యంలో, బువ్వలో, అన్నంలో మనకు పురుగులు వెళ్తా ఉన్నాయని చెప్పేసి రోజు ఒక ధర్నా. నిన్నే మనం చూసిన ఒక న్యూస్లో సీఎం సొంత నియోజకవర్గంలో సీఎం ఇప్పుడున్నటువంటి cm revanth reddy గారు, కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారి హయాంలో సొంత నియోజకవర్గంలో ఒక రెసిడెన్షియల్ హాస్టల్లో తిన్నటువంటి బువ్వలో పురుగులు వచ్చినాయి. ఇది ఎక్కడ పోతా ఉన్నది? ఇంతవరకు దాని గురించి ఏమైనా సమీక్ష పెట్టినావా? నేను గెలవగానే నిరుద్యోగం పట్టించుకుంటా, విద్యార్థులను పట్టించుకుంటాను కదా. ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి ఇంతవరకు విద్యాశాఖకు సంబంధించిన ప్రక్షాళన చేసినావా? కనీసం నేను రాగానే కొన్ని రోజులు నేను పర్మనెంట్ వీసీని కేటాయిస్తాను కదా. నువ్వు వచ్చి దాదాపుగా 8 నెలలు గడుస్తూ ఉన్నది. 8 నెలలు గడుస్తూ ఉంటే ఇప్పటివరకు నువ్వు వీసీని నియమించకపోయినా సిగ్గుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇంకో విషయం ఏంటంటే ఇదే revanth reddy గారు జాతీయ నాయకుడు అయినటువంటి ప్రియాంక గాంధీని ఇక్కడ ఉన్న ఒక పెద్ద సభ పెట్టి అదే నిరుద్యోగులకు ఒక సంవత్సరానికి సంబంధించినటువంటి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నావు కదా, మరి 8 నెలలు కలుస్తూ ఉన్నది, కనీసం ఒక 50,000 ఉద్యోగాలను ఇచ్చినావా? ఏమనంటే ఆల్రెడీ మేము 35,000 నేను ఒక సభలో చూసినాను, నేను అమెరికాలో మాట్లాడుతూ ఉన్నాడు, మేము ఆల్రెడీ మా ప్రభుత్వం రాగానే ఆల్రెడీ 35,000 ఉద్యోగాలు ఇచ్చామంటున్నాడు కదా, సిగ్గుండాలి కదా కొంచెమన్నా. ఆ నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జామ్ నువ్వు పెట్టినావా? ఆ నోటిఫికేషన్ నువ్వు రిలీజ్ చేసినావా? ఫైనాన్స్ క్లియర్ తీసుకొచ్చింది ఎవరు? BRS party. దానికి ఎగ్జామ్ పెట్టింది ఎవరు? రిజల్ట్ ఇచ్చింది ఎవరు? బీఆర్ఎస్ పార్టీ కదా. నువ్వు గెలవగానే నీ యొక్క ప్రభుత్వం నీ చేతులకు రాగానే నీకు ఎట్లా నువ్వు రిలీజ్ చేసినావు ఎట్లా నమ్ముతారు నిరుద్యోగులు? కొంచెం బ్రెయిన్ ఉండాలి కదా నీకు, సిగ్గుండాలి revanth reddy గారు, బయటికి రా. ఏదో ఇండే వీకలేకపోతావు, ఇంత దారుణం జరుగుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో నీ యొక్క సొంత ప్రయోజనాల కోసం అమెరికా పోయినవే తప్ప నువ్వేదో తెలంగాణ రాష్ట్రానికి IT రంగంలో చేసేదేం లేదు. గతంలో మనం చూసుకునే కేటీఆర్ గారు ఏ విధంగా చేసినాడు? ప్రపంచ దేశాలు ఏదైతే ఉన్నాయో ప్రపంచం మొత్తం మన తెలంగాణ వైపు చూసింది. ప్రపంచంలో ఉన్నటువంటి అగ్రస్థానంలో ఉన్నటువంటి ప్రతి కంపెనీ కూడా మన హైదరాబాద్లో ఒక వాళ్ళ యొక్క కంపెనీ స్టార్ట్అప్ చేశారు. ఎందుకు చేశారు? ఎందుకంటే కేటీఆర్ గారికి తెలుసు, కేటీఆర్ గారికి తెలుసు ఒక శాఖను ఏ విధంగా నడపాలి, IT శాఖను ఏ విధంగా నడపాలి, ఒక కంపెనీలను ఏ విధంగా తీసుకురావాలి. ఇంకో విషయం ఏంటంటే దాదాపు కేటీఆర్ గారు తీసుకొచ్చిన కంపెనీలో దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ విద్యార్థులకి, నిరుద్యోగులకి 50% ఉద్యోగాలు ఇప్పించిండు. కొన్ని లక్షల మంది ఇప్పుడు మనం IT కంపెనీలో చూసుకున్నట్లయితే అక్కడ వెళ్ళి మీరు అడగండి, దాదాపుగా మేము కేవలం కేటీఆర్ గారి వల్లనే మాకు ఈ ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు మేము కావచ్చు, మా కుటుంబం కావచ్చు, అందరూ ఆనందంగా ఉన్నాం. సరే, ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించలేకపోవచ్చు, ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా కల్పించలేదు. కానీ కేటీఆర్ గారి హయాంలో ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించింది కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మాత్రమే. ఇంకో మనం చూసుకున్నట్లయితే అన్న ప్రతి ఒక్కరు గ్రామం నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఉన్నటువంటి హైదరాబాద్ మన సెంట్రల్ హైదరాబాద్ దాకా కూడా ఏమని అంటున్నా ఉన్నారంటే కేసీఆర్ గారిని ఒక గొప్ప నాయకుడిని మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి అబద్ధపు హామీలతో మేము మోసపోయినాము, కాబట్టి మేము కేసీఆర్ గారిని చాలా ఓడగొట్టినందుకు మేము బాధపడతామని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటూ ఉన్నారు. ఇప్పుడు కింద ఉన్న ఊర్ల నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా కూడా ఇంతవరకు మేము ఏమని చెప్పారన్నా, నిరుద్యోగులకు 4,500 పింఛన్ ఇస్తామన్నారు, 4,500 నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు కదా, ఎక్కడ పోయింది మరి 4 నిరుద్యోగ వృత్తి?
మొన్న ఒక అసెంబ్లీలో ఒక ఆయన మాట్లాడుతుంటూ ఒక జరసేపు కరెంటు పోతే ఏమవుతుంది అంటుండు. ఓ పిచ్చి ఎమ్మెల్యేలారా, మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇదే హన్మకొండలో అదే గాంధీ హాస్పిటల్లో కరెంటు పోతే వెంటిలేటర్ పైన ఉన్నటువంటి చిన్నపిల్లల్ని తీసుకొచ్చి బయట కూర్చున్నారు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్లో ఒక 5 నిమిషాలు కరెంటు విలువైందనేది మీకు తెలియదు. నా తెలంగాణ గతంలో లాగా గత కాంగ్రెస్ పాలనలో చీకట్లో ఉందని చెప్పి 24 గంటలు కరెంట్ అంచింది కేసీఆర్ గారు. అలాంటి నువ్వు అసెంబ్లీలో నువ్వు ఏం మాట్లాడుతూ ఉన్నావు? ఒక 5 నిమిషాలు అర్ధగంట కరెంటు పోతే ఏమవుతుందా? ఒక నెల పింఛన్ అయిపోతే ఏమవుతుందా? మరి నువ్వే కదా ఇస్తాను 2000 పింఛన్, 4000 4000 పింఛన్, ఒక ఏమంటారు మన ఫిజికల్ హ్యాండిక్యాప్ సంబంధించినటువంటి దివ్యాంగులకు నువ్వు 6000 ఇస్తాను కదా, మరి ఎక్కడ పోయింది? ఎక్కడ పోయింది? నువ్వే అన్నావు కదా మీ ప్రభుత్వం రాగానే 100 రోజులు అన్నీ చేస్తా ఉన్నావు అన్నావు కదా, నువ్వే నిచ్చిన మేనిఫెస్టోలో రెడ్ మార్క్తో పెట్టినావు కదా 100 రోజుల్లో ఈ యొక్క హామీలను నెరవేర్చబడిన అని చెప్పేసి. ఏమైంది? ఇంకో విషయం ఏంటంటే ఒక ఏకకాలంలోనే మేము రుణమాఫీ చేసినాం, రుణమాఫీ చేసినాం అంటున్నారు కదా. ఇప్పుడు నువ్వు రుణమాఫీ చేసినట్లయితే మరి ఇంతమంది రైతులు వాళ్ళ యొక్క పాస్బుక్ పట్టాలు పట్టుకొని ఈ యొక్క బ్యాంకుల ముందు ఎందుకు? గత ప్రభుత్వంలో మనం ఏదైతే యూరియా బస్తాల కోసము, గత రుణాల కోసం ఏ విధంగా అయితే లైన్లో పెట్టి మన చెప్పులు కావచ్చు, మనకు సంబంధించిన పట్టా పుస్తకాలు కావచ్చు, మన పేపర్లు కావచ్చు ఏదైతే పెట్టినామో, గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఏదైతే మార్పు మార్పు అన్నాడు కదా, గతంలో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ విధంగా జరిగిందో మళ్ళీ ఇప్పుడు కూడా అదే ఒక పరిపాలన తీసుకొస్తా ఉన్నాడు. నువ్వు ఏ మార్పు తెచ్చినావు? నువ్వు ఆ రైతులకు చేస్తా అంటే వాళ్ళు కట్టినటువంటి రుణాలు కట్టిందా కూడా ఇంతవరకు రుణాలు ఇస్తలేరు. ఏ శాఖకు నువ్వు సంబంధించినటువంటి నువ్వు న్యాయం చేసినావు? ఖబర్దార్ revanth reddy, నువ్వు చేసిన మోసం తప్పకుండా నిరుద్యోగులు అందరూ ప్రతి దాన్ని కూడా పరిశీలిస్తూ ఉన్నారు. తప్పకుండా రానున్న ఎన్నికలు అది ఏ ఎన్నికైనా సరే స్థానిక సంస్థల ఎన్నికల్లో నీకు తప్పకుండా బుద్ధి చెప్పబోతా ఉన్నాము. ఖబర్దార్ revanth.